సో చూస్తున్నారు కదా, ఇది flipkart బాయ్ వచ్చాడు. సో మన exchange పెట్టిన ఫోన్ తీసుకొని అతను కొత్త ఫోన్ ఇస్తాడు. సో ఇది ఏంటంటే కొంచెం ప్రాసెస్ చేస్తాడు. ఓల్డ్ ఫోన్లో కొంచెం ప్రాసెస్ చేసి ఇంకా అది మనకి కొత్త ఫోను మనకి ఇస్తాడు. ఇది చూసాడు కదా, టెంపర్ గ్లాస్ మొత్తం తీసేసాడు ఓల్డ్ ఫోన్ది. టెంపర్ గ్లాసెస్ ఇంకేమన్నా స్క్రీన్స్ స్క్రాచెస్ ఏమన్నా అవన్నీ ఒకసారి చెక్ చేస్తాడు. సో చెక్ చేసిన తర్వాత ఏంటంటే అది దానికి ప్రైస్ ఒక వాల్యూ చేస్తాడు. ఈ వాల్యూ నీకు కరెక్టేనా అంటే అప్పుడు మనం exchange చేయొచ్చు. లేదంటే ఇంకా నాకు ఈ వాల్యూ వద్దు, ఈ ప్రైస్కి నేను exchange చేయలేను అంటే ఇంకా వెళ్ళిపోతాడు. సో నేనైతే exchange పెట్టాను. సరే ఎంత కొంత పాత ఫోనే కదా, నేను exchange చేద్దామని చేసేసాను exchange. సో ఇది వచ్చేసి Redmi Note twelve four G mobile. నేను exchange పెట్టిన మొబైల్ వచ్చేసి Poco C thirty one. So నాకు exchange వాల్యూ ఎంత పడిందంటే, so Redmi Note twelve four G mobile selling price పదివేల ఐదు వందలు. సో exchange పెట్టినప్పుడు కాబట్టి exchange ప్లస్ బోనస్ exchange ఉంటుంది. అట్లా అది రెండు కలిపి ఆఫర్లు కలిపి మొత్తం నాకైతే యాప్లో అయితే నాలుగు వేల ఎనిమిది వందలు చూపించింది. కాబ కాకపోతే మనకి flipkart బాయ్ వచ్చేసి సో ఇంత వాల్యూ చేస్తుంది అని చెక్ చేసి నాకు చెప్పింది ఎంతంటే నాలుగు వేల ఒక్క వంద యాభై రూపాయలు చెప్పాడు. నాలుగు వేల ఒక్క వంద యాభై రూపాయలు exchange పోద్ది. ఇంకొక ఫిఫ్టీన్ హండ్రెడ్ ఏమో సేవింగ్ అని అది ఆఫర్ ఒకటి వచ్చింది. సో అది ఇంక మొత్తం క్లియర్ అయిపోయిన తర్వాత మొత్తం టోటల్ కట్టింది అయితే ఐదు వేలు కట్టాను ఇది కొత్త ఫోన్కి. exchange ఫోన్ ఇచ్చి మళ్ళీ ఈ ఫోన్ తీసుకున్నందుకు మొత్తం ఒక ఐదు వేలు ఎక్స్ట్రా కట్టాను. సో ఇది అయితే ప్రాసెస్. సో exchange పెట్టాలనుకుంటే మీరు ఏదైనా పాత మొబైల్ ఉంటుంది కదా, ఒక టూ ఇయర్స్ వన్ ఇయర్ వాడిన మొబైల్, సో అది దా exchange పెట్టుకుంటే వాల్యూ ఉంటుంది flipkart లో కానీ అమెజాన్లో కానీ. ఏంటంటే exchange బోనస్ ఇస్తాడు, exchange బోనస్ ఆ వాల్యూ ఉన్నప్పుడు తీసుకోండి. మరి అది లేకుండా ఓన్లీ exchange పెట్టారంటే మీరు నష్టపోతారు, ఖచ్చితంగా లాస్ అవుతారు. ఎందుకంటే exchange పెట్టాలనుకున్న ఫోను ఒక ఫైవ్ థౌజండ్ ఉన్న ఉన్నదనుకోండి, సో ఎక్స్ట్రా బోనస్ ఇచ్చాడు అనుకో, బోనస్ ఒక టూ థౌజండ్ ఇస్తే అప్పుడు మనకి బెనిఫిట్ ఉంటుంది, లేదంటే కొంచెం నష్టపోతాము. సో నాకైతే యాప్లో చూపించింది నాలుగు వేల ఎనిమిది వందలు, సరే నాలుగు వేల ఎనిమిది వందలు వస్తుంది, లేదంటే నాలుగు వేల ఐదు వందలు అన్న వస్తుంది అనుకున్నా. కాకపోతే మనోడు వచ్చి చూసి మొత్తం చూసి నాలుగు వేల ఒక్క వంద వస్తుందని చెప్పాడు. సర్లే అని ఓకే అని పెట్టేశాను. సో అదైతే పికప్ చేసుకున్నాను, ఇది ఇచ్చి పాత ఇచ్చేసాను.
ఒక ఫుల్ వీడియో చేస్తాను క్లారిటీగా, పిన్ టు పిన్ ఎలా exchange పెట్టాలి, ప్రాసెస్ ఏంటి, అది ఎంత, దాని గురించి ఒక వీడియో చేస్తాను. ఓకేనా friends?
Thanks for watching friends. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఇలాంటి ఇన్ఫర్మేషన్ చేస్తాను. ఓకేనా?